హల్లెలూయా. ఎడతెగక ఉండిరి, ఎడతెగక ఉండిరి. ఎవరు? అపోస్తులు బోధ యందును, సవాసమందును, రొట్టె విరుచుట యందును, ప్రార్థన చేయుట యందును ఎడతెగక, ప్రార్థన చేసే విషయంలో ఎడతెగక, రొట్టె తీసుకునే విషయంలో ఎడతెగక ఉన్నారంట. అపోస్తుల కాలంలో విశ్వాసులైనా దైవజనులైనా ఎడతెగక ప్రార్థన మానలేదు, రొట్టె తీసుకుంటూ మానలేదు, దేవుని శరీరం తింటాం మానలేదు. మరి నువ్వు ఆదివారం సంస్కారం తీసుకుంటాకి నీ సొంత పనుల మీద ఉంటావు. రొట్టె విరుచుట, ప్రార్థన చేయుట. దేవుని కృపను బట్టి ఈ మూడు ఉపవాస ప్రార్థనలో చాలామంది బాగా వచ్చారు, ఉపవాస ప్రార్థన పాల్పంచుకున్నారు. ఇంకా నువ్వు ఎవరైనా పాల్పంచుకోకపోతే నువ్వు గ్రహించి మళ్ళా వచ్చే నెలలో పాల్పంచుకునే ప్రయత్నం చెయ్యి. నువ్వు ఇంట్లో పెట్టించుకోకపోయినా ప్రార్థన చర్చిలో చేయించుకుంటే చేస్తే అది చాలా విలువైంది. ఇక్కడంట అపోస్తుల కాలములో బోధ యందును, సావాసమందును, రొట్టె విరుచుట యందును, ప్రార్థన యందును ఎడతెగక. బోధ, దేవుని వాక్యం, ప్రార్థన ఎడతెగక ప్రభువుని స్తుతించారు. ఒక్క 2 గంటలు కూర్చుంటే ఎంత అలసిపోతామో. అలసిపోయి వెళ్తా వెళ్తా సనుగుడు ములుగుడు ఇంచేపు అయితే ఎలాగ మా బీపీ షుగర్లు. మా తల్లి తినేసిరా, మా తల్లి నేను తినకుండా రావద్దని లేదు కదా, తినేసిరా. పనికి వెళ్తేనే ఎవరి మీద సరుక్కుంటావా, ములుక్కుంటావా? ములుక్కోవు, సరుక్కోవు. డబ్బు అంతకంటే ఎక్కువ మందిరంలో కూర్చుంటే దేవుడు నీకు వారమంతా కష్టపడతాకి ఆరోగ్యము, నెమ్మది, శాంతి, సమాధానము ఈరోజు సమృద్ధిగా దీవెన దేవుడు ఇస్తున్నాడు. ఓ బిడ్డ అంటుంది, ఇందాక వచ్చిన తోట ఒక అమ్మాయి, ఎవరో ఒక అమ్మాయి, తల్లి కష్టమా జీతం ఇంట్లో ఏమి లేదు, తండ్రి కష్టమా అసలు ఏమీ లేదు, తాగుడే. పాపం ఆ పిల్ల ఏదో కష్టపడి ఒక్క వారంలో 4,000 సంపాదించిందంట. ఒక్క వారంలో 4,000. తండ్రి కష్టం చిలిసంచే తాగుడు. తల్లి ఏముంది, ఏదో ఇల్లు చక్క పెట్టుకుంటూ ఉంటుంది. ఈ పిల్ల చిన్న పిల్ల 4,000 సంపాదించిందంట. కన్నీళ్ళు పెట్టుకుని ఏడుతుంది.
అమ్మ నిన్ను బట్టనే దేవుడు ఆశీర్వదించాడు, ప్రార్థన మానకు రా అని చెప్పాను. ప్రియమైన వారు, మన జీవితంలో తల్లిదండ్రులు సంచులు, సిలు సంచులు, వాళ్ళు ప్రార్థనకు రారు, తాగుడు మానరు, వాళ్ళు చదువుకుంటూ మాట మానరు, సంసార బాధ్యత వాళ్ళకు ఉండదు. తల్లి భర్త తాగనంటే భార్య కూడా తాగినట్టే లెక్క. ఎంతో కొంత ఎంగిలి గ్లాసులను ఓ సుక్క వేసుకుని వాళ్ళు ఉన్నారు, నేను చూశాను కూడా. హల్లెలూయా. ఒకరోజు అంట తండ్రి తెచ్చుకుని తాగి చాటుని పెట్టి వెళ్ళిపోతున్నాడంట. ఇదంతా ఎవరు చూస్తున్నారు? అబ్బాయి చూస్తున్నాడంట. అంటే దాచుకోకపోతే ఎలా తాగేస్తారన్నా అని ఇదంతా చూసి కొడుకే తాగుతూ మొదలెట్టాడంట. ఉత్తిగా ఇలా మొదలు పెడుతున్నాడంట. వాళ్ళ నాన్న తాగేసి ఉన్న మిగిలిన దాన్ని పెడితే కొడుకే తాగేస్తున్నాడంట. ఓ రోజు మొత్తానికి తండ్రి పట్టుకున్నాడంట, గొళ్ళని గోలంట. ఏంటి కొడుకు తాగుతున్నాడని ఏడుతున్నాడంట. మరి ఇతను తాగుతున్నాడని భార్య ఏడవదా? ఇతను తాగుతున్నాడని కుమారుడు ఏడవడా? ఇతను తాగుతున్నాడని కుమార్తె ఏడవదా? ఇతను తాగుతున్నాడని కోడలు ఏడవదా? ఇతను తాగుతున్నాడని మనములు మనవరాలు ఏడవరా? ఇతడు తాగుతున్నాడని దేవుడు ఏడవడా? దినమెల్లా కన్నీళ్లు చార్చి లోబడి ప్రజల వైపు చూచి సృష్టికర్త యెహోవా ఏడుతున్నాడంట. ఇంతమందిని నువ్వు తాగి ఏడిపిస్తున్నావంటే నీ జీవితంలో ఆశీర్వాదం ఎక్కడి నుంచి వస్తుంది? దీవెన ఎక్కడి నుంచి వస్తుంది? స్వస్థత ఎక్కడి నుంచి వస్తుంది? నీ జీవితంలో నువ్వు ఎక్కడ డెవలప్ అవుతావు? ఎక్కడ అవుతావు? అవ్వవు. దేవుడు నడిపిస్తే అవ్వవు, భర్త నడిపిస్తే అవ్వవు, భార్య నడిపిస్తే అవ్వవు, పిల్లలు నడిపిస్తే అవ్వవు. ఇంతమంది ఏడుపు నీకు తగులుతూ ఉంటుంది. నీ జీవితంలో అన్నీ నీకు అన్ని శ్రమలే కానీ నీ జీవితంలో ఒడ్డు ఉండదు ఎంత కష్టపడినా. సింహం ఏటాడుతున్నా మానేసి సంసోను శత్రువు చేతుల్లో గానుగెలా తిప్పాడు. ఈ సింహం మనుషుల చేతుల్లో చిక్కడిపోయింది. నువ్వు కూడా శత్రువు చేతుల్లో గానుగ తిప్పుతున్నావు, అది నీకు తెలియదు. హల్లెలూయా. గనుక ఎడతెగక ప్రార్థన, ఎడతెగక రొట్టి విరుచుట, ఎడతెగక దేవుని బోధ పాల్పంచుకుంటున్నావా నీవు? శ్రమ వస్తేనే ప్రార్థన ఆదివారం, శ్రమ వస్తేనే ప్రార్థన శుక్రవారం, కనుమ సమయము నీ సొంత సమయాలు. చదవండి.
అప్పుడు ప్రతివానికి భయము కలుగు. చాలు. ఎప్పుడైతే భార్య భర్తలు బిడ్డలు కుటుంబంలోనూ కొన్నిలాగాను ప్రార్థన చేస్తారో చూసి వాళ్ళకి భయం భయం భయం. అప్పుడు ప్రతివానికి భయం కలుగును. మరియు అనేక మహాత్ములను సూచక్రియలను అపోస్తుల ద్వారా జరిగెను. సూచక్రియలు, మహాత్మకార్యాలు అపోస్తుల ద్వారా జరిగెను. మళ్ళీ చదవండి. విశ్వాసించిన వారందరూ ఏకముగా కూడి, ఆగండి, విశ్వాసించిన వారు అందరూ ఏకముగా కూడి తమకు కలిగిందంతయును సముస్తుగా సరస్త ఆస్తులను అమ్మి, చాలు. శిరస్థ ఆస్తులు అంటే వాళ్ళ లైఫ్లో ఆ తరతరాలు ఉండే ఆస్తులు అమ్మి దైవజనుల పాదాల దగ్గర పెట్టారు. దైవజనుడేమో లేని వారికి సహాయం చేశారు. మీలో కూడా ఇద్దరేసి కలిసి 6,000 ఖర్చు పెట్టి భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు. అది వాళ్ళంతా అపోస్తుల కాలంలో శిరస్థ ఆస్తులు అమ్మి లేని వారికి పంచిపెట్టారంట, లేని వారికి భోజనం పెట్టారంట. వాళ్ళు ఉన్న అలా పెడతా కారణం ఏంటి? ప్రార్థన బలం ఉంది, వాక్యము బలం ఉంది, వాళ్ళ జీవితంలో దేవుని భయం ఉంది.
వారనేక మనస్కులై ప్రతిదినము దేవాలయములో తప్పక కూడుకొనుచు,
దేవాలయం తప్పగా కూడుకొనుచు, చాలు, ఇంటింటా రొట్టె విరుచుట, దేవుని స్తుతించుచు,
వారై
చాలు. ఇక్కడ ఎప్పుడు కూడా అంటే దేవాలయంలో కూడుకొనుచు తప్పగా దేవాలయంలో కూడుకోవాలి. మనము దేవాలయంలో ప్రవేశించాలి. లోకంలో ఎన్ని ప్రమాదాలు వచ్చినా కానీ వెనక్కి అడుగేయం, కానీ దేవాలయంలో కొత్త వెనక్కి అడుగేస్తాం. ఎందుకు భయపడుతున్నావు? ఎందుకు సిగ్గుపడుతున్నావు? దేవుడు ఏమన్నాడు? మీరు సిగ్గుపడితే నేను సిగ్గుపడతా అన్నాడు. మీరు ధైర్యంగా వస్తే నేను ధైర్యంగా ఒప్పుకుంటా అన్నాడు. దేవుని దగ్గర దొరికితే భయాలు. తప్పగా దేవాలయంలో కూడుకుని.